బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బౌద్ధ ధర్మ దీక్ష స్వీకరించి 70 సంవత్సరాలు గడిచిన సందర్భంగా గోదావరిఖని పట్టణంలో ఘనంగా అంబేద్కర్ బౌద్ధ ధర్మ దీక్ష మహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని పట్టణంలో అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో గౌతమ బుద్ధుడు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. గౌతమ బుద్ధుడు ఏర్పాటు చేసిన బౌద్ధ మతాన్ని సామ్రాట్ అశోక చక్రవర్తి ఆచరించడం బాబాసాహెబ్ అంబేద్కర్ కొనసాగింపు వరకు వివరించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గద్దల శశిభూషణ్, ఆలయ ఫౌండేషన్ అడిషనల్ సీఈఓ మిట్టపల్లి రాజేందర్ కుమార్, బహుజన సాహిత్య కాలనీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాద వెంకటేశం, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా కమిటీ సభ్యులు Mekala Suresh, Tirupati Singareni SC ST employees welfare association senior నాయకులు పానుగంటి రాజలింగం, రామగిరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సాహిత్యపరంగా నా జాతిని జాగృతం చేయాలనే ఉద్దేశంతో మరి ఎన్నో పట్టాలు తీసుకున్న రాజ్యాధికారంలో మార్పు తీసుకురావడానికి దానికి బుద్ధిజమే శరణ్యమని గుర్తించి తనకు అవకాశం వచ్చినా కూడా ఈ ప్రభుత్వాలు, పాలకులు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక కూడా అనేకమైన అవరోధాలకు, అనేక అనుమానాలకు, అవమానాలకు మరి భరించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఈ దేశానికి, ఈ రాష్ట్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ ప్రభుత్వంలో అనేకమైన మార్పులు తీసుకురావాలని ప్రతిపాదించినా కూడా అప్పుడున్న ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చేయకపోవడానికి మనస్తాపానికి మరి 1966లో పూణేలో మరి కొన్ని లక్షల మందితోని నా జాతిని జాగృతం చేయాలనే ఉద్దేశంతో బుద్ధిజం తీసుకున్న మహోన్నతమైన రోజు ఈరోజు. మరి దళిత సమాజం, దళిత బహుజనులంతా ఈ డేట్ను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అగ్రవర్ణాలు ఇప్పటికీ మనల్ని మోసం చేస్తూనే ఉన్నాయి. 2-3% ఉన్న మరి సభ్యులు ఇవాళ భారతదేశాన్ని 75 సంవత్సరాలు ఏలుతుందంటే మన యొక్క ఐక్యతను ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇది కేవలం ఎన్నో దళిత సమాజం, దళిత సంఘాలు ఉన్న కేవలం ఈ గోల్పేల్ ప్రాంతంలో అనేకమైన కార్యక్రమాలు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం వేదిక నుంచి మరి చేస్తూ ఉన్నాం. దీనికి దళిత సంఘ నాయకులను, దళిత నాయకులను, ప్రజాప్రతినిధులను, ప్రజా సంఘ నాయకులను మేము ఈ యొక్క డే రోజు పిలుపునిస్తా ఉన్నాం. అందరూ ఒక మమేకమై దళిత జాతిని జాగృతం చేయడానికి, దళిత సమాజాన్ని ఇంకా ఉవ్వెత్తున చైతన్యపరచడానికి, రాబోయే కాలానికి కాబోయే నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దాలంటే అంబేద్కరిజమే ఒకటి శరణ్యమని గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా జై భీములు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. జై భీమ్, జై అంబేద్కర్.
దిక్సూచిగా ఉన్నటువంటి గౌతమ బుద్ధుని యొక్క ఆచరణ, ఆలోచన విధానాన్ని ప్రపంచవ్యాప్తంగా విస్తరించడం కోసము చేసినటువంటి కృషిలో ఫలితంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు ద్రోహం చేస్తున్నాయి, మోసం చేస్తున్నాయి అన్న ఉద్దేశంతో నిరంతరం తపన చెంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి హక్కులు కల్పిస్తే ఆ హక్కులను కూడా కాలరాయడం కోసం ఆ రోజున్న ప్రభుత్వాలు కృషి చేస్తున్న సమయంలో దాన్ని వ్యతిరేకిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే గౌతమ బుద్ధులు సమాజ హితం కోసము, సమాజ ఉద్ధరణ కోసం, బహుజన హితం కోసం పాటుపడినటువంటి గౌతమ బుద్ధుని యొక్క ధర్మాన్ని పాటించాలనే ఉద్దేశంతో 1956వ సంవత్సరము ఏప్రిల్ 14వ తేదీన విజయదశమి రోజు, ఈరోజు చాలా గొప్ప దినము. మరి విజయదశమి రోజు నాగపూర్ ప్రాంతంలో దాదాపు 5 లక్షల మందితోటి బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి రోజు ఈరోజు. మరి ప్రపంచమంతా ఉండంగా, భారతదేశం తన పుట్టినటువంటి బాంబే ఉండంగా, తన పుట్టినటువంటి మౌపట్నం ఉండంగా, మహారాష్ట్రలోనే అందులో నాగపూర్లోనే ఎందుకు బౌద్ధిజం తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పి అనేక మంది కూడా ఆలోచన వచ్చింది, అనేక మంది కూడా అనుమానం కూడా వ్యక్తం చేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కళింగ యుద్ధంలో అశోక చక్రవర్తి కళింగ యుద్ధం తర్వాత 80,000 ఆరామాలు భారతావనిని పరిపాలించినటువంటి అశోక చక్రవర్తి, the great Ashoka చక్రవర్తి 80,000 ఆరామాలను అదేవిధంగా వివిధ స్తూపాలను కూడా నిర్మాణం చేసి ప్రపంచవ్యాప్తంగా స్తూపాలను నిర్మాణం చేయడం జరిగింది. కళింగ యుద్ధంలో వేలాది మంది కోల్పోయిన తర్వాత, వేలాది మంది మరణించిన తర్వాత దీనికి శాంతియుతంగా నేను ఈ యుద్ధాన్ని విరమించాలనే ఉద్దేశంతో యుద్ధం విరమిస్తూ నేను శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో అప్పటికే ఈ కళింగ యుద్ధం జరిగి 10 రోజులు గడుస్తున్నది.